శ్రీమద్ రామాయణం సుందరకాండం నలభై ఐదవ సర్గం. ఏడుగురు మంత్రిపుత్రుల వధ. పిమ్మట అగ్నివలే తేజరిల్లుచున్న ఏడుగురు మంత్రికుమారులను రావణుని ఆదేశానుసారం ఆ భవనము నుండి యుద్ధమునకు బయలువెడలి బయలువెడలి వెడలిరి. వారందరూ మహాబలశాలురు, గొప్ప ధనుర్ధారులు, అస్త్రవిద్యలలో సుశిక్షితులు, అస్త్రవేత్తలలో శ్రేష్ఠులు. హనుమంతుని జయించుటకై ఒకరిని మించి మరి ఒకరు నేనంటే నేను అని ఉబలాటపడుచున్నవారు. వారి వెంటనున్న సైనికులు కూడా మహాబల సంపన్నులు. అశ్వములను పూంచిన వారి రథములు బంగారు తెరలు గలవి, ధ్వజ పతాకములతో అలరారుచున్నవి, మేఘ గర్జనల వలె రణధ్వనులు గావించుచున్నవి. అమిత పరాక్రమశాలురైన ఆ యోధుల ధనస్సులు మేలిమి బంగారు కాంతులతో చిత్ర విచిత్రములుగా ఉన్నవి. వారు రణోత్సాహముతో మెరుపులను విరజిమ్ముచున్న మేఘముల వలె విలసిల్లుచు ధనుష్టంకారములను గావించుచుండిరి. ఎనుబది వేల మంది కింకర రాక్షసులు రణరంగమున నిహతులైన వార్తను ఎరింగి వారి తల్లులు, బంధువులు, మిత్రులు మొదలగు వారు శోక సంభ్రాంత చిత్తులైరి. మేలిమి బంగారు ఆభరణములను దాల్చిన ఆ మంత్రికుమారులు ఒకరితోనొకరు పోటీ పడుచు వనముఖ ద్వారము పైచేరి యుద్ధ సన్నద్ధుడై ఉన్న హనుమంతునిపై దాడి చేసిరి. వర్షాకాల మేఘముల వంటి ఆ రాక్షసులు మేఘగర్జనలను పోలిన రథధ్వనులతో బాణవృష్టిని కురిపించుచు వర్షించుచున్న మేఘముల వలె సంచరింపసాగిరి. అప్పుడు శరవర్షముచే ఆవరింపబడిన హనుమంతుడు వర్షజలములచే కప్పబడిన పర్వతరాజు వలె విలసిల్లెను. అతి శీఘ్రముగా సాగిపోగల హనుమంతుడు నిర్మలమైన ఆకాశమున సంచరించుచు ఆ రాక్షస వీరుల రథముల ఉద్ధృతిని, బాణ పరంపరను నిర్వీర్యమొనర్చెను. ధనుర్ధారులైన రాక్షసులతో ఆకాశమున రణక్రీడ సల్పుచున్న వానరవీరుడు అంబరమున ఇంద్రధన శోభితములైన మేఘములతో ఇన్ ధనుస్ ఇంద్రధనుశోభితములైన మేఘములతో విరాజిల్లెడి వాయుదేవిని వలె ప్రకాశించెను. సాటిలేని వీరుడైన హనుమంతుడు ఆ మహాసైన్యమునకు వణుకు పుట్టించుచు భయంకరముగా గర్జించెను. పిమ్మట అతడు ఆ రాక్షస యోధులను హతమార్చుటకు విజృంభించెను. శత్రు సంహారకుడైన హనుమంతుడు వారిలో కొందరిని అరచేతితో చావగొట్టెను. కాళ్ళతో తన్నుచు కొందరిని, ముష్టిఘాతములతో మరికొందరిని మట్టి కరిపించెను. కొందరిని గోలతో చీల్చి చెండాడెను. తన వక్షస్థలముతో కొందరిని, తొడల తాకిడితో కొంతమందిని నుగ్గు నుగ్గు గావించెను. కొందరు ఆ మారుతి గర్జనలకే నేలకూలిరి.
ఇట్లు రాక్షస యోధులందరూ రణభూమికి బలికాగా హతశేషులైన సైనికులు భయకంపితులై అన్ని దిశలకును పారిపోయిరి. ఏనుగులు ప్రాణములన్నుబట్టి వికృత ధ్వనులు గావించెను. గుర్రములు నేల కొరిగెను. రథముల పైకప్పులు, ధ్వజములు, ఛత్రములు ముక్కలు ముక్కలై రణభూమి అందంతటను చెల్లాచెదురుగా పడిపోయింది. సమరభూమి అందంతటను శత్రు సైన్యముల రక్తము కాలువలు గట్టెను. లంక ఎంతయు వివిధములైన వికార ధ్వనులతో మారుమోగెను. మహాబల సంపన్నుడు, చండ పరాక్రమశాలి అయిన హనుమంతుడు మహాయోధులైన రాక్షసులనందరినీ పరిమార్చి ఇంకనూ ఇతర రాక్షస వీరులతో యుద్ధము చేయగోరి మరలా అదే ముఖద్వారము పైకి చేరి శత్రువీరుల రాకకై ఎదురు చూడసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై ఐదవ సర్గం సమాప్తం.